నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
మన రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి 18 నెలల నుంచి 19 నెలలు జరుగుతుంది. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 18 నెలల్లో డెవలప్మెంట్తో పాటు సంక్షేమ పథకాలు ఎన్నో ఇచ్చారు. సూపర్ సిక్స్ భాగంగా ఎక్కడ యా రాష్ట్రంలో వేయలేదు అంత. అట్లా ఈ సూపర్ సిక్స్ భాగంగా ఈ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశంలో అమలు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మాట్లాడలేక, వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడా తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారంటే, యాదో ఎక్కడో వ్యక్తిగత కొట్టాల్సి అయితే చనిపోతే తెలుగుదేశం వాళ్ళు హత్య రాజకీయ ప్రోత్సహిస్తున్నారు, వాడిని హత్య చేశారు, వీడి హత్య చేశారని ఎక్కడో చెప్తున్నారు. పల్నాడు జిల్లాలో అర్లి గ్రామానికి చెందిన మందరం సల్మాన్ అన్న వ్యక్తి వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఆయన మీద అధికారం ఉన్నప్పుడే 12 కేసులు ఎఫ్ఐఆర్ అయిన ఆయన మీద. ఆయన సొంతం క్యాస్ట్, ఆయన ఆ క్యాస్ట్ వాళ్ళ మీదే రేప్ కేసు 5 బుక్ అయిన ఆయన మీద, దొంగతనం కేసు 6 బుక్ అయినవి. అట్లా వ్యక్తి జనం ఓర్వలేక, ప్రజలు నిర్వాహక వాడిని చూడలేక వాడిని హత్య చేశారు వ్యక్తిగతంగా. దాన్ని పట్టుకుని ఈ వైసీపీ నాయకులు బంగారాయ ఇతను ఎవరు సల్మాన్ హత్య చేశారని ఏమేమో చెప్తున్నారు. మన నాయకుడు హత్య రాజకీయ ప్రోత్సహించేవాడు కాదు. మా రాష్ట్రానికి ఎన్ని నిధులు వస్తున్నాయి, ఎన్ని ఇండస్ట్రీలు వస్తున్నాయి, మా రాష్ట్రానికి ఏం కావాలి, మా రాష్ట్రానికి డ్యాములు ఎన్ని కావాలి, ప్రాజెక్టులు ఏం కావాలి ఆలోచించే మనిషి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మీ జగన్మోహన్ రెడ్డి మాత్రము తెల్లవారితే రాత్రి 11 వరకు ఎవరు యా జిల్లాలో నరకాలా, ఎవరిని చంపాలా, ఎవరు చెప్తే సైలెంట్ అయితే జనము, యారు దోసుకోవాలా, యారు దాచి పెట్టాలా, ఆ అరాచకం జగన్మోహన్ రెడ్డి అది. అదే ప్రకారం అధికారం తెలుగుదేశం వైసీపీ అధికారం ఉన్నప్పుడు తుని నియోజకవర్గం ఆ బంగ వ్యక్తిని హత్యదారుణంగా హత్య చేశారు ఆ రోజు. అదే ప్రకారము బీసీ నాయకుల మీద ఇల్లు దాడి చేశారు. అప్పటికి మన మాజీ మంత్రి కొల్లు రవీంద్ర రెడ్డి ఇంటి మీద దాడి చేశారు. మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇంటి మీద దాడి చేశారు. మన రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న అచ్చెన్నాయుడు మీద అప్పుల్లో దాడి చేస్తూ ఆయన జైలు పాలు చేశారు ఆ రోజు. బీసీ నాయకులు, ముగ్గురు బీసీ నాయకులే. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలోనే ప్రొద్దుటూరులో చేనేత వర్గానికి చెందిన నందన్ సుబ్బయ్యను ఆ రోడ్డు మీద అతి దారుణంగా చంపేశారు. అదే ప్రకారము అమర్నాథ్ గౌడ్ మీద కూడా, అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ వేసి రోడ్డు మీద నిప్పంటించారు. అలాగే డాక్టర్ సుధాకర్ని, ఆ రోజు డాక్టర్ సుధాకర్ని మాస్క్ లేదన్నందుకు, ప్రజల కోసం మాస్క్ లేదు అన్నందుకు ఆయన్ని అతి దారుణంగా ఇబ్బంది పెట్టి రోడ్డు మీద వేసి చంపేశారు. అదే ప్రకారం ఎమ్మెల్సీ డ్రైవర్ని, ఆ ఎమ్మెల్సీ డ్రైవర్ ఏం చేశాడో తెలీదు, ఆ డ్రైవర్ని పోస్ట్ మార్టం చేసి ఇంటికి పంపించారు. ఎస్సీ చెందిన ఆ వ్యక్తికి పోస్ట్ మార్టం చేశారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈరోజు ఎక్కడో వాళ్ళు వ్యక్తిగతంగా రాజకీయం కోసం హత్య చేస్తే మీరు మన చంద్రబాబు మీద హత్య చేపిస్తున్నాడు, నా లోకేష్ హత్య చేస్తున్నారు అని నోరెట్లా వస్తుందయ్యా? ఈ ప్రపంచం, ఈ భారతదేశంలో పక్కన కర్ణాటక ఉంది, మాకు కర్ణాటకలో అంటున్నారు, అన్ని ప్రాజెక్టులు మీరే తీసుకుపోతున్నారు. అంత పెద్దమైన బెంగళూరులో మాకే లేదని సాక్షాత్తు కర్ణాటక IT మంత్రినే చెప్పాడు. మల్లికార్జున గారికి కొడుకు అతను, భారతదేశ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అతను, ఆయన కొడుకు సాక్షాత్ ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఇట్లా ఓర్వలేక మీరు ఇప్పుడు హత్య రాజకీయం మా మీద వేసుకొస్తున్నారు. మీ హత్య రాజకీయం ఎప్పుడు సపోర్ట్ చేస్తారు? Only one development. Development ఎట్లా జరగాల? ఆయన తెల్లవారుజాము అదే నిద్ర, ఆయన రాత్రి 12 గంటల వరకు లేచి ఓన్లీ 4 గంటలు నిద్రపోతున్నాడు మన సార్. అట్లా ముఖ్యమంత్రి మాకు దొరకడం మా అదృష్టం. అది చెప్పుకోపోయి మీరు ఈ రాష్ట్రాన్ని హత్య రాజకీయం చేస్తున్నారు, దోసుకు తింటున్నారు, తండ్రి కొడుకులు ఫారెన్ తిరుగుతున్నారు. ఈరోజు ఐటీలో మన భారతదేశంలో ఐటీలో 23.5 స్థానంలో మన రాష్ట్రం ఉంది. ఈ భారతదేశంలో అతి ఉత్తమమైన మా ముఖ్యమంత్రి అంటే మా సార్కి అవార్డు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు సార్కి. ఇంకా సాల్దా మీకు? ఇంకా సాల్దా? ఇంకా వైసీపీ వాళ్ళు నేర్చుకోండి, మీరు చేసే అరాచకాలు తగ్గించుకోండి. భవిష్యత్తు ఉండదు, చాలా రోజులు ఉండవు అవి. మన నాయకుడు చూసి చూసుకొని నేర్చుకోండి. మీరు కూడా దీన్ని ఆంధ్ర రాష్ట్రానికి తోడుగా ఉండండి. ఎందుకంటే ఇబ్బందిలో ఉన్నాం. నీవు ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఒక గజిబిజిగా చేసి పారేసిపోయినావు. దాన్ని సరిచేసుకుంటూ వస్తూ మన నాయకుడు ఈరోజు ఎంత ఇబ్బంది ఉంటే కూడా 1వ తారీఖు వచ్చిందంటే 63 లక్షల మందికి 4,000, వికలాంగులు 6,000, 10,000, 15,000 ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. 1వ తారీఖు ఆదివారం అయితే సెలవు ప్రకటిస్తే 30 తారీఖు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. మీరు ఆ రోజు అమ్మ ఒడిని ఒకరికి ఇచ్చి ఓ గొప్ప చెప్పుకున్నారు, నీకు 15,000, నీకు 15,000, మీకు ఎంతమంది హేళనగా మాట్లాడారు. మీ నోరుకి తాళలేశారు మన సారు, అదే నారా లోకేష్ సార్ గారు. ఈరోజు ప్రతి ఇంట్లో ఎంత నలుగురు ఉంటే నలుగురు ఇచ్చాం, 5 మంది ఉంటే 5 మందికి ఇచ్చాం. మీరు ఒక్కరు ఇచ్చేంత మంది చెప్పుకున్నారు మీరు. ఈరోజు మహిళలు ఇబ్బంది రాకూడదని మహిళలకి ఉచిత గ్యాస్ ఇచ్చాం. మహిళలకి డ్వాక్రా గ్రూప్ కింద 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఇస్తున్నాం. ఈరోజు శ్రీనిధి కింద రాబోకి 10 లక్షలు ఇస్తున్నాం. అలాగే రైతులకి ప్రతి సంవత్సరం 20,000 చెప్పాం. ఆ రోజు కేంద్రంలో 6,000తో కలిసి నీ ఒక 7,000 ఇచ్చి గొప్ప చెప్పుకున్నావు, రైతులకు ఇచ్చామని. మీరు ఆలోచన చేయండి, ఈ పరిస్థితిలో ఈ వయసులో ఈ రాష్ట్రాన్ని ముందు చూసుకోవాలా, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని అంత తండ్రి కూడా కష్టపడుతుంటే మీరు విమర్శ మానుకోండి. హత్యా రాజకీయాలు మనోడు ఒప్పుకోడు. హత్యా రాజకీయాలు ఒకటే కాదు, నీ భార్యని జగన్మోహన్ నీ భార్యని మన కార్యకర్త కింద మాట అంటే ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేశారు. అది ఒక ముఖ్యమంత్రి స్థానం అంటే. నీలాగా ముసుగునవ్వు జోళ్ళు నవ్వలేదు మన సారు తిట్టా అంటే ఆ రోజు మీరు మహాతాయి భువనేశ్వరిని హేళంగా మాట్లాడారు మీరు. ఆ తల్లి ఈరోజు రాష్ట్రంలో ఎన్టీఆర్ స్కూల్ పెట్టి ఎంతో మందికి ఉపాధి కల్పించాడు ఆయమ్మ. ఈరోజు ఎంతో మందికి ఉపాధి కల్పిస్తే ఆయన ఈరోజు బయటకు రాలేదు, మీరే లాగింది బయటికి. ఆయన ఎంతో పేద ప్రజలు, పేద విద్యార్థులకు సాయం చేస్తుంటే ఆ రోజు ఆయన బయటకు రా చెప్పలేదు. ఈరోజు ఆయన చూడండి, పోయి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో చూడండి ఆయన చేసే కార్యక్రమాలు. మీరు ఎక్కడైనా ఒక స్కూల్ పెట్టారా? నాణ్యం లేని బ్యాగులు ఇచ్చారు, నాణ్యమైన బూట్లు స్కూల్ ఇచ్చారు. ఈరోజు చూడండి, మనం ఇచ్చిన సార్ ఇచ్చిన మా ఇప్పుడు బ్యాగులు కానీ అవన్నీ చూడండి. ఈరోజు నాణ్యమైన బియ్యం ఇస్తున్నాం, చిన్న బియ్యంతో ఇస్తున్నాం. ప్రతి హాస్టల్కి స్వచ్ఛత పెట్టాం, క్లీన్ అండ్ గ్రీన్ పెట్టాం. ఏం క్లీన్ లేకుండా హాస్టల్ బిల్డింగ్ కట్టిస్తున్నాం. హాస్టల్కి ఒక వాచ్మెన్ పెట్టాం, ఒక స్వీపర్ పెట్టాం. హాస్పిటల్కి 30-40 మంది సెక్యూరిటీ గార్డ్ పెట్టాం. ఆ రోజు ఎవరు హాస్పిటల్ పోతుందో ఎవరు తెలియదు. ఈ రోజు చూడండి, అందరం హాస్పిటల్ పోతే మీకు తెలుసు.
రాబోయే రోజుల్లో నీకు అవకాశం మీరు ప్రజలు లాస్ట్ గా ఒకసారి ఒక ఛాన్స్ అయిపోయింది. రాబోయే రోజుల్లో ఇంకా 30, ఇంకా 15-20 ఏళ్ళు ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుంది. మరి నెక్స్ట్ నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తిద్ది మీకు చూపిస్తారు. కన్నుండి చూసుకుని ఉండండి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ రాష్ట్ర ప్రజలకు నమస్కారం. నా పేరు మన్వి దేవేంద్రప్ప, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్.